ఈరోజు మన దేవరకొండ పట్టణానికి చేరుకున్నది. ఈ జాతాకు నాయకత్వం వహిస్తున్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ బాలనరసింహ గారు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మన ఎమ్మెల్సీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ సత్యం గారు, మన ప్రజానాట్య మండలి అధ్యక్షులు కామ్రేడ్ శ్రీనివాస్ గారి నాయకత్వాన్ని బయలుదేరి ఇక్కడికి వచ్చింది. ఈ జాతాలో పాల్గొంటున్న పల్లా నరసింహారెడ్డి గారు, అంజయ్య నాయక్ గారు, దేవేంద్ర రెడ్డి గారు స్వాగతం పలికిన ప్రియమైన కామ్రేడ్స్ మీకు అందరికీ రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. 100 సంవత్సరాల చరిత్ర అంటే మామూలుగా కాదు. మన కుటుంబంలో ఒక మనిషి 100 సంవత్సరాలు జీవించిందంటే మంచి వేడుకలు చేసుకుంటాం, కుటుంబం, బంధువులు, మిత్రులంతా కూడా చాలా ఆనందపడతాం. అదే పద్ధతుల్లో ఇవాళ మన కమ్యూనిస్ట్ పార్టీకి 100 సంవత్సరాలు పూర్తి అవుతున్నాయి. 100 సంవత్సరాలు 99 దాటి 100 సంవత్సరాలు వచ్చిన సందర్భంగా మన నల్లగొండలో చాలా గొప్ప బహిరంగ సభ నిర్వహించాం. ఆ బహిరంగ సభ మీరు అందరూ వచ్చారు. ఈ సంవత్సర కాలంగా దేశంలో, రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో రకరకాల కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఈ 100 సంవత్సరాల ముగింపు రేపు డిసెంబర్ 26 ఖమ్మంలో లక్షలాది మందితో జాతీయ స్థాయి నాయకులందరినీ కూడా ఆహ్వానించుకొని ఒక గొప్ప బహిరంగ సభ నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ రోజుల్లో ఒక పార్టీ 100 సంవత్సరాలు సజీవంగా ఉన్నది అంటే మరి మామూలు విషయం కాదు. ఇవాళ అధికారం లేకపోయినా, ప్రజాప్రతినిధులు లేకపోయినా 100 సంవత్సరాలుగా ఉంది అంటే దానికి కారణం భారత కమ్యూనిస్ట్ పార్టీ యొక్క మరి నినాదాలు, భారత కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఎజెండా, భారత కమ్యూనిస్ట్ పార్టీ యొక్క సిద్ధాంతం, పార్టీ నిర్మాణం ఈ పటిష్టంగా ఉండడం వల్లనే అధికారాలు లేకపోయినా 100 సంవత్సరాలు ఉన్నాయి. ఇవాళ మీరు చాలా మందిని చూస్తున్నారు. ఇవాళ మరి అధికారంలో ఉన్నప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీలో ఆ నాయకుడు ఉండలేడు, ఆ పార్టీలు కూడా ఉండలేవు. అధికారం కోల్పోయిన తర్వాత అనేక సంవత్సరాల పాటు అధికారాన్ని నిర్వహించిన పార్టీలు కూడా ఈ దేశంలో కనుమరుగైన విషయం మనం గమనించాల్సిన అవసరం ఉంది. కానీ మనం నిలదొక్కున్నామంటే ఇది ఎవరి కోసం ఉన్న పార్టీ? ఇది పేదవాళ్ళ కోసం. అంటే ప్రతి మనిషికి మనం తినడానికి తిండి ఉండాలా, ఉండడానికి ఇల్లు ఉండాలా, కట్టడానికి గుడ్డ ఉండాలా, విద్య, వైద్యం, ఉద్యోగ సదుపాయాలు ఉండాలా, అదేవిధంగా శ్రమ దోపిడీ జరగకుండా మన కష్టానికి తగిన ఫలితం రావాలా, మరి సమాజం రావాలా అనే ఆర్థిక అసమానతలు పోవాలా, ప్రతి కుటుంబానికి భూమి ఉండాలా అనే ఒక నినాదంతో కమ్యూనిస్ట్ పార్టీ అనాదిగా కృషి చేస్తా ఉంది. ఇంతకుముందు మన నాయకులు చెప్పారు, దేశ స్వాతంత్ర పోరాటంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ క్రియాశీల పాత్ర. అదేవిధంగా నిజాం నవాబు నుండి తెలంగాణను విముక్తి చేయడంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రముఖ పాత్ర వహించింది. ఆ నిజాం వ్యతిరేక పోరాటంలోనే ఒక 10 లక్షల భూమి పేద వాళ్ళందరికీ పంచి మరి నిజాం గద్దెదించి ఈ తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. ఆనాడు ఎన్నికలు పెడితే భారతదేశంలో జవహర్లాల్ నెహ్రూ కంటే ఎక్కువ ఓట్లు కామ్రేడ్ సాయుధ పోరాటానికి పిలిపించిన రావి నారాయణ రెడ్డి గారికి ఎక్కువ ఓట్లు వచ్చాయి. ఆ గౌరవ సూచకంగా కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి గారితో భారత పార్లమెంట్ లో కొత్త భవనాన్ని నిర్మించినప్పుడు మరి రావి నారాయణ రెడ్డి గారి చేత జవహర్లాల్ నెహ్రూ గారు ఆ పార్లమెంటు భవనాన్ని ప్రారంభం చేశారు. అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఎంత గౌరవం దక్కిందో మనం అర్థం చేసుకోవాలి.
ప్రాంతంలో ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేసినటువంటి పార్టీ సిపిఐ పార్టీ. ఈ ప్రాంతంలో గిరిజనుల హక్కుల కోసానికి, దళితుల అభివృద్ధి కోసానికి, లేదంటే భూమి లేనటువంటి వారికి భూ పంపిణీ కోసానికి, ఇళ్ల స్థలాల కోసానికి ఈ ప్రాంతంలో ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలను కూడగట్టి ఈ ప్రాంతానికి అభివృద్ధిలో కీలక పాత్ర వహించినటువంటి పార్టీ మన పార్టీ. మన పార్టీ ఈ ప్రాంతంతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల సమస్యలను పరిష్కరించాలని 100 సంవత్సరాలుగా పోరాటం నిర్వహిస్తూ ఈ దేశ స్వతంత్రానికి కావాలని నిర్వహించినటువంటి స్వతంత్ర ఉద్యమంలో వేలాది మంది ప్రాణ త్యాగాలను, జైళ్లను, నిర్బంధాలను, కుట్ర కేసులను ఎదుర్కొని బ్రిటిష్ వారి నుంచి ఈ దేశానికి స్వతంత్రం సాధించడంలో ప్రధాన పాత్ర వహించినటువంటి రాజకీయ పార్టీ మన కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. ఈ దేశానికి సంపూర్ణ స్వతంత్రం కావాలని మొట్టమొదట నినాదం ఇచ్చినటువంటి పార్టీ ఒక కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తప్ప వేరే ఏ పార్టీ కాదు. 100 సంవత్సరాలలో ఈ దేశంలో ఎన్నడూ అధికారంలో లేకున్నా గానీ 100 సంవత్సరాల కిందట ఏ కార్యక్రమాన్ని అయితే రాసుకున్నామో ఈ దేశంలో పేదరిక నిర్మూలన, అసమానతలు లేని సమాజం, అందరి అభివృద్ధి కావాలని ఆ లక్ష్యమే కమ్యూనిస్ట్ పార్టీ లక్ష్యమని రాసుకున్నామో ఆ 100 సంవత్సరాల నుండి ఏర్పడినట్టు పేరు రాసుకున్న లక్ష్యాలకు పనిచేస్తున్నటువంటి పార్టీ భారత రాజకీయాలలో ఒక కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అనేది మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క దేశంలో, రాష్ట్రంలో భూ పంపిణీ జరిగిన, సంక్షేమ పథకాలు అమలు జరిగిన ఏవి కూడా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పోరాటంలోనే అన్ని వర్గాల ప్రజలకు సంఘాలను ఏర్పాటు చేయడం, ఆ సంఘాల ద్వారా ఆయా వర్గాల ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చుటకు ఉద్యమాలు నిర్వహించడం, ఆందోళన నిర్వహించడం, అసలు ప్రభుత్వాలు ఇతర అన్యాయం జరిగినటువంటి వారి పక్షాన్ని నిలబడి ప్రశ్నించే తత్వాన్ని పరిచయం చేసినటువంటి పార్టీ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ. ఇంత త్యాగాల చరిత్ర, పోరాటాల చరిత్ర అయినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఖమ్మం నగరంలో బహిరంగ సభ నిర్వహించి 100 సంవత్సరాల వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నాం. ఏదైతే వ్యక్తులు ఆ యొక్క పుట్టినరోజులను ఎట్లా ఘనంగా నిర్వహిస్తారో పార్టీ 100 సంవత్సరాల పుట్టినరోజులను ఘనంగా నిర్వహించడం ద్వారా మరొకసారి ప్రజల పక్షాన నిలబడి అలుపెరగని పోరాటాలను చేయడానికి కంకణబద్ధం కావడానికి ఈ బహిరంగ సభను నిర్వహిస్తున్నాం. ఈ బహిరంగ సభకు చందంపేట మండలం నుంచి అధిక సంఖ్యలో హాజరయ్యి బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా ఈ ప్రాంత ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల పార్టీ నాయకత్వానికి అందరికీ కూడా ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.